శ్రీ సత్యసాయి జిల్లా రోళ్ల మండలంలో MPDO పైన వైసీపీ mpp భర్త దాడి ఘటన తీవ్రంగా కలకలం రేపింది. రోళ్ల ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్నటువంటి నాగేశ్వర శాస్త్రి పైన mpp భర్త విజయరంగ గౌడ్ దాడికి తెగబడ్డారు. తాను చేసినటువంటి పనులకు బిల్లులు వెంటనే చెల్లించాలంటూ విజయరంగ గౌడ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బిల్లులు తన పరిధిలో లేవని MPDO చెప్పడంతో ఆగ్రహించిన గౌడ్ ఎంపీడీఓను దుర్భాషలాడుతూ దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనపైన MPDO నాగేశ్వర శాస్త్రి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిందితుడిపైన కఠిన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
వై నాగేశ్వర శాస్త్రి, నేను రొల్ల మండల ఎంపీడీఓగా పనిచేస్తున్నాను. ఈరోజు కార్యాలయం పనివేళల్లో మధ్యాహ్నం పూట విజయరంగగౌడ్ అనే వ్యక్తి నా కార్యాలయం నందుకు వచ్చి తనకు బిల్లులు చెల్లించవలసిన పెండింగ్ పాత ఉన్నాయని, అవి వెంటనే చెల్లించాలని కోరినారు. అయితే అవి ఇప్పుడు చెల్లించడానికి వీలు లేదని వల్ల, ఎందుకంటే జనరల్ బాడీ లేదు కాబట్టి తర్వాత చెల్లిస్తామని తెలియజేయడం వల్ల వాగ్వాదం పెట్టుకుంటుంటే నేను బయటకు వచ్చేసాను లేచిన రూమ్లో నుంచి. నా వెనకాలనే వచ్చినటువంటి అతను నా పైన తీవ్ర దుర్భాషలాడుతూ నా పైన దాడికి ప్రయత్నించడం, నన్ను కిందికి తోయడము జరిగింది. అలాగే నా పైన నా డ్రైవరు సకాలంలో రాకపోయినందువల్ల వచ్చినందువల్ల అతను దాడి ఎక్కువ చేయలేకపోయినాడు. ఇది వాస్తవంగా జరిగిన సిచ్యువేషను. దీనిపైన తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా మన ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. వై నాగేశ్వర శాస్త్రి, నేను రొల్ల మండల ఎంపీడీఓగా పనిచేస్తున్నాను.
Rammohan, Rolla M P D O sir driver నేను. సారు ఛాంబర్లోకి వచ్చి ఆయన రంగయ్య గౌడ్ అని ఆయన చాలా దుర్భాషలాడుతూ వచ్చి మీద పడినాడు సార్ మీద. అంతలో సార్ బయటకు వచ్చి ఇంకా మేము ప్రొసీజర్ చూసుకొని చేస్తాం ఏదైనా అన్ని అన్నాడు. అంటే ఆయన ఏదో బీగాలు ఇవ్వండి, మా వీటి సామాన్లు ఉన్నాయి అన్నాడు. అటెండ్కి చెప్తాను తీసుకోండి అంటే ఇప్పుడే చెప్పు, యూజ్లెస్ ఫెలో నా కొడుకు అది ఇది అని అని చెప్పు కూడా తీసుకుని చిన్నాడు. అది సైడ్కి పడింది. తర్వాత తన్నేకి వచ్చి అట్టే మీద పడి దుబ్బినాడు. తర్వాత నేను కారులోంచి దిగి పట్టుకోవడం వల్ల దాడి ఎక్కువ చేయలేకపోయినాడు. లేకపోతే దాడి ఎక్కువ జరిగేది. కానీ నేను ఆయన్ని పట్టుకొని కంట్రోల్ చేయడం జరిగింది. రామ్మోహన్, రొల్ల MPDO.